ఎవరిదే చెల్లె సిగ్గులని జన్మంటారు?
ఏగ బోరింగ్ కాడి లచ్చి బిడ్డ గురించి దానికి నువ్వు ట్రాక్టర్ రమేష్ గానికి ఏదో నడుతుందట మధ్య.
ఏంది గాళ్ళిద్దరి మధ్య ఏమో నడుతుందా? గీ ముచ్చట అమ్మకి ఎరకలేదు.
ఏ ఊకో ఇచ్చంత్రం, మీకు తెలియదా అనే ఊరంతా కోడై కూస్తారు.
నిజం చెల్లె, నీ మీదొట్టే నాకైతే తెలియదు.
అవును, వీళ్ళ అత్త తోడు నాకు కూడా తెలియదు. ఇంకా ముచ్చట ఏదో నాకు కూడా చెప్పరాదు.
సరే చెప్తా ఇనుర్రి.
ఇక అత్త కాదా, ఇంకెంతసేపు ముచ్చట పెడతావు?
రజని ఇక ఓన్రి, ఆ ముచ్చట రేపు చెప్పుకుందాం కానీ మా ఆయన వచ్చిండు అసలు కోపగొండోడు.
సరే.
వాళ్ళకేం పని పాట లేవా అనే రోజు వచ్చి పురుషులు కూర్చొని ముచ్చట పెడతాను.
వరి కోతలు అయిపోయినాయి, ఇంట్లో పొద్దుపోకు పుసకొచ్చి ముచ్చట పెడుతుండ్రు. వాళ్ళు ముచ్చట పెడితే నీకేమైతుంది?
అసలే ఆడవాళ్ళే సుండి నోర్లు, గోరంత దాన్ని కొండంతలు చేసి చెప్పుకుంటారు. అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ చెప్పుకుంటే లొల్లులు కావాలే. ఎవరు ఎక్కడ పోతే మనకి.